ఈ వీడియోని నేను చాలా మందితో డిస్కస్ చేసి కొంతమంది మేధావులతో మాట్లాడి చేస్తున్నా. దయచేసి ఒక 500 లైకులు అడుగుతున్నాను అంతే ఈ వీడియోకి, దయచేసి ఇవ్వండి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మీరు ఒక 500 లైకులు ఇస్తే. ఇక బంగ్లాదేశ్ మన పొరుగు దేశం. ఈ బంగ్లాదేశ్ దేశం అంటే ఈ పాలకులు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అనే ఫీలింగ్ భారతీయ పాలకుల్లో గట్టిగా ఉంది. నిన్నటికి నిన్న ఒక కొత్త మ్యాప్ని విడుదల చేసి ఇది ప్రస్తుతం ఉండేటువంటి బంగ్లాదేశ్ 1971లో ఆ బంగ్లాదేశ్ వేరు, ప్రస్తుతం ఉండే బంగ్లాదేశ్ వేరు అని వాళ్ళకి వాళ్ళే ఒకటి తయారు చేస్తున్నారు. అంటే మనకు కూడా సహనం ఉంటుంది, మనం కూడా ఇండియా కూడా ఓ పాయింట్ వరకు కూడా సహనంగా పేషెన్స్ గా ఉంటూ ఉంటుంది. ఎందుకంటే మహమ్మద్ యూనిస్ యొక్క ఆటలు కొన్నాళ్లే ఉంటాయి, ఆ తర్వాత ఇక క్లోజ్ అయిపోద్ది ఇతని చాప్టర్ అనేటువంటి ఫీలింగ్ లో ఇండియా కూడా కాస్త ఓర్పుగా వెయిట్ చేస్తుంది. కానీ వీళ్ళ ఓవర్ యాక్షన్ మాత్రం ఎక్కడ తగ్గుతున్నటువంటి పరిస్థితి కనిపించలేదు. మనం ఇట్లా ఉపేక్షించుకుంటూ పోతే ఎక్కడి వరకు వెళ్తుందని కూడా మనం ఆలోచించాలి. ఇండియా వైపు నుంచి ఒక డిమాండ్ వచ్చింది తెర మీదకి. యుద్ధ నిపుణులు ఉంటారు చూసారా, వాళ్ళ రంగంలో దిగారు. వాళ్ళు ఒక పెద్ద డిమాండ్ పెడుతున్నారు. ఏంటంటే బంగ్లాదేశ్ ని రెండు ముక్కలుగా చేయండి, టూ స్టేట్ సొల్యూషన్ అనేది మనకి బంగ్లాదేశ్ విషయంలో కావాలి. బంగ్లాదేశ్ కి స్వతంత్రాన్ని ఇప్పించిందే మనము. సో అక్కడ నివసించేటువంటి భారతీయులు ముఖ్యంగా హిందువులు, అంటే ఏకంగా ఢాకా ఉందనుకోండి, అక్కడ బంగ్లాదేశ్ క్యాపిటల్, ఆ ఢాకాలో 27 లక్షల మంది హిందువులు నివసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది అక్కడ ఆ ప్రాంతంలో. వీళ్ళకి సేఫ్టీ ఎవరు చూస్తారు అనేది ఇప్పుడు బిగ్ క్వశ్చన్ అయిపోయింది. మాది ఒక ఇస్లామిక్ దేశం, మాది ఒక ఇస్లామిక్ స్టేట్, ఇస్లాం మతానికి చెందిన వాళ్లే ఉండాలి. మైనారిటీలు హిందువులు అనండి, సిక్కులు అనండి, క్రైస్తవులు ఎవరు, క్రిస్టియన్స్ అనండి, ఎవరైనా కూడా ఈ దేశంలో ఉండడానికి వీల్లేదనేటువంటి గొడవలు, దానివల్ల విపరీతమైనటువంటి హింస. అంటే 3 హిందూ దేవాలయాన్ని కూల్చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అంటే ఇస్కాన్ యొక్క నాయకుడు కృష్ణదాస్ని అరెస్ట్ చేయడం, అతనికి బెయిల్ కూడా ఇవ్వకపోవడం, ఇతను ఏమన్నా ఒక తీవ్రవాద లేకపోతే ఒక నేరగాడ అంటే కాదు, ఒక హిందూ సాధువు అతను. సో ఇతనికి బెయిల్ కూడా అతను కోర్టు నిరాకరిస్తుంది. అంటే కావాలని ఇండియాకి వ్యతిరేకంగా వీళ్ళు చేస్తున్నటువంటి పనులు చూడండి. పాకిస్తాన్ ఎట్లా అయితే ఇండియాని రెచ్చగొట్టే పనులు చేస్తుందో ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా అట్లాగే రెచ్చగొట్టేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఇంత జరుగుతున్నా కూడా మనం చూస్తూ ఊరుకోవాలా అనేది ప్రశ్న. అంటే బంగ్లాదేశ్ లో అత్యంత ముఖ్యమైనటువంటి ప్రాంతాలు రంగుపూర్ అంటారు, ఖూల్నా, సియాట్ అని 3 ప్రాంతాలు. ఇక్కడ ఆల్మోస్ట్ 10% వరకు కూడా హిందువులు అక్కడ నివసిస్తూ ఉంటారు. ఈ రోజు ప్లాన్ ఏంటి? టూ స్టేట్ సొల్యూషన్ అనే మాట ఏంటి? బంగ్లాదేశ్ లో నివసించే హిందువులు మన సరిహద్దుల దాకా వచ్చేయండి మీరందరూ కూడా, ఈ 3 ప్రాంతాల వారందరూ కూడా ఇండియా ఉన్నటువంటి సరిహద్దు వరకు వచ్చేయండి ఖాళీ చేసి. ఇక్కడ ఒక విడి దేశాన్ని ఏర్పాటు చేస్తాం, హిందూ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తాం, ఇది భారత్తో కలిసిపోయి ఉంటుంది. ఇది హైపోథెటికల్ గా మాట్లాడుతున్నామా, జరుగుతుందా అంటే ఇప్పుడు వీళ్ళు బంగ్లాదేశ్ తో నివసిస్తున్నారు. ఢాకాలో 20 లక్షల మంది అనుకున్నాం కదా, వీళ్ళందరూ కూడా నేరుగా రంగపూర్కి వచ్చారు. రంగపూర్ నుంచి నేరుగా సియాలెట్కి వచ్చారు. వచ్చిన వాళ్ళు అక్కడ బస చేయడం, నివసించడం మొదలు పెట్టారు అనుకోండి, భారత్ యొక్క డైరెక్ట్ ప్రొటెక్షన్ సరిహద్దుల వద్ద ఇండియన్ ఆర్మీ ఉంటుంది. సో వీళ్ళ భద్రత అనేది భారత్ యొక్క భద్రత బాధ్యత అయ్యే పరిస్థితి ఉంది. సో ఈ ప్రాంతం అంతా కూడా భారత్తో కలిపేసుకునే పరిస్థితి ఉంది. ఇది ఒక అద్భుతమైనటువంటి ప్లాన్ అనే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే దీన్ని ఎట్లా ఎగ్జిక్యూట్ చేయాలి మరి? ఇప్పుడు మీరు చూస్తే చికెన్స్ నెక్ అని అంటున్నాం కదా, చికెన్స్ నెక్ అన్నప్పుడు ఏంటి? భారత్, బంగ్లాదేశ్, అటువైపు భూటాన్, ఇటువైపు నేపాల్.
ఇట్లా చాలా చాలా చిన్న ఒక కారిడార్ ఇది చికెన్స్ నెక్ అనేది, ఒక 100 కిలోమీటర్లు కూడా ఉండదు ఇది. ఇది ఒక క్రిటికల్ పాయింట్ గా మారింది. మహమ్మద్ యూనిస్ ఒక కరడుగట్టిన తీవ్రవాదిని వదిలాడు బయటికి. రావడం రావడం వాడు ఏం మాట్లాడాడు, మేము చైనా సహాయంతో చికెన్స్ నెక్ అనే ప్రాంతాన్ని మా స్వాధీనంలోకి తీసుకుంటాము, భారత్ ఏం చేయగలదు అని రెచ్చగొట్టేలా మాట్లాడాడు. మమతా బెనర్జీ, మీరు వెస్ట్ బెంగాల్ ని మోడీ అనబడినటువంటి నియంత్రణ నుంచి విడిపిస్తూ మాకు కలిసిపోండి, మీకు మేము రక్షణ ఇస్తామని చెప్తున్నా. అంటే జైలు నుంచి బయటకు వచ్చినటువంటి ఒక టెర్రరిస్ట్ ఇండియాకు సంబంధించినటువంటి ఒక సీఎంతో ఛాలెంజ్ చేస్తూ ఒక సీఎం ని కలిసిపోమని అడుగుతున్నాడు వేరే దేశంతో. సో ఇవన్నీ చూస్తూ కూడా మనం ఊరుకోవాలా అంటే వాళ్ళకి దెబ్బ ఎలా తగలాలంటే బంగ్లాదేశ్ ని 2 ముక్కలు చేయాలని డిమాండ్ వినిపిస్తుంది. పాకిస్తాన్ ని 3 ముక్కలు అంటే బంగ్లాదేశ్ ని 2 ముక్కలు చేయాలనే మాట. అంటే హిందువులు, మైనారిటీలు, క్రైస్తవులు కానీ, బౌద్ధ మతానికి చెందిన వాళ్ళు కానీ, సిక్కులు కానీ, వీళ్ళందరూ కూడా కలిసి ఒక సెపరేట్ ఏదైతే ముక్క ఏర్పడుతుందో అందులో ఉండాలని మైనారిటీలు అందరూ, మిగతా వాటిలో ఇస్లాం సంబంధించిన వాళ్ళు ఉన్నారన్న మాట వినిపిస్తున్న ఒక కొత్త దేశాన్ని సృష్టించుకోవాలి, దానికి సంబంధించినటువంటి ప్రొటెక్షన్, సోవర్నిటీ అంటారు సరే, టెరిటోరియల్ సోవర్నిటీ, అది భారత్ కల్పించాలి అని చెప్పి అందరూ మాట్లాడుతున్నారు. మరి మీకేమనిపిస్తుంది ఈ రకమైనటువంటి ప్లానింగ్ భారత్ వైపు నుంచి వెళ్తే అజిత్ దోవల్కి మాత్రం ఇదంతా కూడా అప్లై చేయాలన్న మాట వినిపిస్తుంది. సిక్కిం విషయంలో కూడా అజిత్ దోవల్ యొక్క ప్లానింగ్ పనిచేసింది అప్పట్లో. సో ఇప్పుడు కూడా ఆయనకి అప్ చెప్పాలంటున్నారు, ఎందుకంటే ఒక భారీ యుద్ధమే రావచ్చు, ఒక స్పెషల్ వార్ఫేర్ సిద్ధం అయిపోవచ్చు అప్పటికి. సో దీన్ని బేస్ చేసుకుని ఎట్లా ముందుకెళ్ళాలి ఏంటి అనేది డిస్కషన్స్ నడుస్తున్నాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి కామెంట్ చేయండి. ఒక 500 లైక్లు అడుగుతున్నా నేను, ఈ వీడియో నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఒక 500 లైక్లు ఇవ్వండి. యూట్యూబ్ కూడా మీరు ఇచ్చిన లైక్ వల్ల వేరే వాళ్ళకి పంపిస్తుంది అనమాట సజెషన్స్ లో వీడియో, కాబట్టి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. దయచేసి లైక్ ఇవ్వండి.